Welcome to Teachers Academy. నా పేరు ప్రభాకర్. TEACHERS ACADEMY లో హిస్టరీ ఉపాధ్యాయుడిగా అనేక సంవత్సరాల పాటు బోధిస్తున్నాను మిత్రమా. ఈ ప్రధానమైన ఈరోజు మనం కలుసుకోవటానికి ప్రధానమైనటువంటి ఆ యొక్క అవకాశం దేనివల్ల కుదిరిందంటే, TEACHERS ACADEMY కనిగిరి వారి గొప్ప అద్భుతమైనటువంటి గొప్ప అవకాశాన్ని DSC స్టూడెంట్స్ కల్పించింది మిత్రమా. చాలా గొప్ప అద్భుతమైన అవకాశం. ఈ అద్భుతమైన అవకాశం నిజంగా మీరు రాష్ట్రంలో ఇలాంటి ప్రధానమైన అవకాశాన్ని బహుశా ఎక్కడా చూడలేదు, చూడపోరు కూడా మిత్రమా. కనిగిరి TEACHERS ACADEMY వారి ఆధ్వర్యంలో మన ప్రధానమైనటువంటి ఈ యొక్క వీడియో క్లాసులకు సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్టులకు సంబంధించినటువంటి గొప్ప ఆఫర్ అవకాశాన్ని కనిగిరి TEACHERS ACADEMY వారు మనం చాలా గొప్పగా కల్పించారు మిత్రమా. నిజం చెప్పాలి అంటే ఈ ఆఫర్ని ఈ మధ్యకాలంలో మన DSC కి ఎలాగూ టైం వచ్చింది మిత్రమా, చాలా టైం ఉంది కాబట్టి, అంటే సమయం అధికంగా ఉంది కాబట్టి ఆ సమయాన్ని గ్రామీణ ప్రాంతంలోని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో మిత్రమా, TEACHERS ACADEMY వారి యొక్క ప్రధానమైనటువంటి ఒక యొక్క ఆలోచనలో భాగంగా పుట్టిందే ఈ ప్రధానమైనటువంటి ఆన్లైన్ క్లాసెస్ యొక్క విధానం మిత్రమా. సరే చూడండి ఒకసారి, TEACHERS ACADEMY వారు అందిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆన్లైన్ కోర్సుల్లో మనకి రెండు రకాలుగా అందిస్తున్నారు మిత్రమా మన ఆన్లైన్లో. ఫస్ట్ నెంబర్ వన్ సంబంధించినటువంటి SGTకి సంబంధించినటువంటి వీడియో క్లాసులు అన్నీ కూడా అంతకుముందు మనకి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అంతకుముందు అందిస్తున్నారు మిత్రమా. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మిత్రమా వీడియో క్లాసులతో పాటు చాప్టర్ వైజ్ టెస్టులు కూడా ఆన్లైన్ టెస్టులు మిత్రమా రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి చాప్టర్ వైజ్ టెస్టులు ఇప్పుడు దాకా చాలామంది రాశారు, ఇంకా రాస్తూనే ఉన్నారు మిత్రమా. అయితే గ్రామీణ ప్రాంతంలోని నిరుపేద విద్యార్థుల్ని దృష్టిలో పెట్టుకొని, గ్రామీణ ప్రాంతంలోని నిరుపేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ప్రధానంగా ఈ యొక్క ఈ ఆన్లైన్ కోర్సులు కావచ్చు లేదా చాప్టర్ వైజ్ టెస్టులు కావచ్చు మిత్రమా, ఈ రెండింటిని కూడా కేవలం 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 నైంటీ పర్సెంట్ ఆఫర్తో నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఎస్, ఇక్కడ చూడండి, చాలా గొప్ప ఆఫర్ని అందించారు మిత్రమా, చెప్పుకోవాలి ఇది. చూడండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే SGT వీడియో క్లాసులు ప్లస్ చాప్టర్ వైజ్ ఆన్లైన్ టెస్టులకు సంబంధించిన రెండు అందిస్తున్నారు ప్రధానంగా మనకి TEACHERS ACADEMY వారు. ఒక్కసారి చూడండి, మీరు అనుకున్నట్టు తక్కువ క్లాసులు కాదు, రెండు వేల రెండు వందల యాభై వీడియో క్లాసులు, ఏడు వందల యాభై చాప్టర్ వైజ్ టెస్టులు. వీటన్నింటికంటే చాలా అద్భుతమైన విషయం ఏమిటంటే మ్యాథమెటిక్స్ సంబంధించిన ప్రతి ప్రశ్నకు వివరణతో కూడినటువంటి వీడియో క్లాస్ అందించబడుతుంది. ప్రధానంగా ఇది మీరు రాష్ట్రంలో ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. ప్రధానంగా చెప్పాలంటే మ్యాథమెటిక్స్ సంబంధించిన ప్రతి ప్రశ్నకి వివరణతో కూడిన వీడియో క్లాస్ అందించబడుతుంది. ప్రధానంగా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలా. చూడండి, రెండు వేల రెండు వందల యాభై వీడియో క్లాసులు ప్లస్ దీనితో పాటు కొన్ని వీడియో క్లాసుల్ని ఇంకా నైన్త్ టెన్త్కి సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు. దానితో పాటు మీకు ఏడు వందల యాభై చాప్టర్ వైజ్ టెస్టులు సామాన్యమైన విషయం కాదు. ఈ ప్రధానమైన చాప్టర్ వైజ్ టెస్టులు అంటే ఒక చాప్టర్ చదివిన వెంటనే నీ ప్రజ్ఞని, నీ ప్రధానమైనటువంటి ప్రజ్ఞ ప్రతిభని నువ్వు తెలుసుకోవడం కోసం ప్రతి చాప్టర్ పక్కనే ముప్పై నలభై బిట్లతో కూడినటువంటి బిట్ బ్యాంక్ మీకు అందించబడుతుంది మిత్రమా. ఉదాహరణకి హిస్టరీ తీసుకోండి. హిస్టరీలో సిక్స్త్ క్లాసులో సంచార జీవనం నుండి స్థిర జీవనం వరకు అనే పాఠ్యాంశాన్ని చదివిననుకోండి. ఒకవేళ సంచార జీవనం నుండి స్థిర జీవనం అనే పాఠ్యాంశాన్ని చదివారనుకోండి, ఆ పాఠ్యాంశం అయిపోయిన వెంటనే ఆ పాఠ్యాంశానికి సంబంధించిన చాప్టర్ వైజ్ సంబంధించిన బిట్లు మొత్తం మీకు ఆన్లైన్లో ప్రధానంగా అందించబడుతుంది. ఎంత గొప్ప అవకాశమో చూసుకో. అంటే నీ ప్రతిభని నువ్వే రివిజన్ చేసుకునే విధంగా ఇక్కడ క్లాసులు అందించబడుతున్నాయి. ఎస్, ఎప్పటి నుంచి అందించబడుతున్నాయంటే చూడండి, డిసెంబర్ రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఎనిమిదో తారీఖు అంటే సోమవారం నుండి ఆదివారం వరకు వారం రోజులు బంపర్ ఆఫర్ మిత్రమా. నిజంగా రాష్ట్రంలో ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలా. అందరూ ప్రతి ఒక్క విద్యార్థులు కూడా దీన్ని ప్రధానంగా ఉపయోగించుకునే విధంగా మన MALYadri REDDY సారు ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఈ అవకాశాన్ని అందరి ప్రజ ప్రధానమైనటువంటి విద్యార్థులకి, పేద విద్యార్థులు కావచ్చు, గ్రామీణ ప్రాంత విద్యార్థులు కావచ్చు, ఎస్ ఎక్కడికన్నా బయటికి పోలేని విద్యార్థులు కావచ్చు, అందరికి కూడా ఉపయోగపడే విధంగా మంచి గొప్ప ఆఫర్ తయారు చేశాడు మన MALYadri REDDY సారు. కాబట్టి దీన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎంత గొప్ప విషయమో చూడండి, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలున్న ఆన్లైన్ క్లాసులు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలున్న చాప్టర్ టెస్టులు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందించబడుతుంది. అంటే నైంటీ పర్సెంట్ ఆఫర్తో అందించబడుతుంది. ఇప్పటికీ ప్రధానంగా అనేక మంది వ్యక్తులు కూడా దీన్ని ప్రధానంగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు మిత్రమా. మీరు కూడా అందరూ కూడా దీన్ని ప్రధానంగా చాలా గొప్ప అవకాశం. ఒక నిరుపేద ఒక నిరుపేద విద్యార్థిగా నేను చెప్తున్నాను మిత్రమా, ఇది చాలా గొప్ప అవకాశం. అందరూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని భావించుకుంటున్నాను. ఆల్రెడీ డిసెంబర్ రెండుతోనే ప్రారంభమైంది. ఈరోజు మూడో తారీఖు, అంటే దాదాపు రెండు రోజులు అయిపోయింది. రేపు నాలుగు, దాదాపు నాలుగో తారీఖు అంటే దాదాపు ఇంకా కేవలం ఫైవ్ డేస్ మాత్రమే మిగిలి ఉంది. ఈ ఫైవ్ డేస్లలో తప్పకుండా మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రధానంగా ఆన్లైన్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రధానంగా దీన్ని ఈ ప్రోగ్రామ్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని భావించుకుంటూ, అదేవిధంగా మీరు ఎవరైనా ఈ యొక్క యాప్ కావాలి అంటే డైరెక్ట్గా TEACHERS ACADEMY ONLINE ప్రధానంగా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి యాప్ని డౌన్లోడ్ చేసుకొని ప్రధానంగా ఆ యొక్క దాన్ని యాప్ని మరి సద్వినియోగం చేసుకోవచ్చు. ఒకవేళ లేని పక్షంలో మీకు ఎవరికైనా ఎటువంటి అనుమానాలున్నా లేదా యాప్ గురించి తెలుసుకోవాలన్నా, యాప్ని మళ్ళీ డౌన్లోడ్ ఎలా చేసుకోవాలన్నా తెలుసుకోవాలంటే ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు మిత్రమా. Nine eight four eight double six one three one eight అనే నెంబర్ మిత్రమా. రెండోది nine eight four eight double six two three two eight అనే ప్రధాన నెంబర్లు కూడా ఇచ్చారు. ఈ నెంబర్లకి మీరు ఫోన్ చేసి ప్రధానమైన సేవల్ని పొందవచ్చు. ఎలా వాటిని సబ్స్క్రైబ్ చేసుకోవాలో తెలియజేస్తారు. చాలా గొప్ప ఆఫర్గా నేనైతే భావిస్తున్నాను. ఒకసారి మీరు ఎన్నిసార్లుగా ఈ ఆఫర్ని మీరు ఎలా ఎన్నిసార్లుగా ప్రశ్నించుకున్నా ఇది విద్యార్థికి లాభదాయకంగా ఉంటుంది, కానీ ఎటువంటి పరిస్థితుల్లో నష్టాన్ని చేకూరుతుంది మిత్రమా. గొప్ప ఆఫర్గా గుర్తుపెట్టుకో. Yes, already two days clear అయిపోయింది, ఇంకా ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. ఐదు రోజులు మాత్రమే ఆఫర్కి ప్రధానంగా టైం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రధానమైన ఈ యొక్క ఆఫర్ విషయాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావించుకుంటూ ప్రధానంగా సెలవు తీసుకుంటాం. Okay, thank you.